నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం డిసెంబర్ 15వ తేదీ నుంచి అమల్లోకి వస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాల నేరాలకు జాతీయ చట్ట ప్రకారం కఠినమైన శిక్షల గురించి వివరణాత్మక రిమైండర్ను జారీ చేసింది. జీవిత ఖైదు లేదా మరణశిక్షకు దారితీసే పరిస్థితులను వివరించింది. కువైట్లో ఎవరైనా మైనర్లు లేదా మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వ్యక్తులు మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడడం లేదా జైళ్లు, పోలీస్ స్టేషన్లు, పునరావాసం మరియు వ్యసన చికిత్సా కేంద్రాలు, ప్రార్థనా స్థలాలు, పాఠశాలలు లేదా స్పోర్ట్స్ క్లబ్లలో ఇటువంటి చర్యలకు పాల్పడడం వంటి పునరావృత నేరాలకు మరణశిక్ష విధించవచ్చని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇది వారి అధికారిక అధికారాన్ని దుర్వినియోగం చేసే మైనర్లకు నిషేధిత పదార్థాలను సరఫరా చేసే నేరస్తులకు కూడా వర్తిస్తుందని చెప్పేసి మాదక ద్రవ్యాల కార్యకలాపాల్లో నిమగ్నమై వ్యవస్థీకృత నేరాల సమూహాలలో వ్యక్తులకు లేదా మరో వ్యక్తిపై మాదక ద్రవ్యాలను ప్రవేశపెట్టే వారిని దోషులుగా నిర్ధారించే వ్యక్తులకు జీవిత ఖైదు విధించబడచ్చు. ప్రస్తుతం కువైట్లో కొత్త చట్టం అమలులోకి వస్తూ ఉంది. కువైట్లోని మైనర్లు లేదా మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నవారు, అంటే మెంటల్గా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాదక ద్రవ్యాలు ఎవరైనా అందజేస్తే కానీ అటువంటి వారికి వాళ్ళను ప్రోత్సహిస్తారు కదా. మైనర్లు, చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో, 16 ఏళ్ల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాదక ద్రవ్యాలు స్వీకరించమని చెప్పేసి వాళ్ళను ప్రోత్సహించడం. అలాగే మెంటల్గా ఇబ్బందిగా ఉన్న మానసిక వైకల్యం కలిగిన వారు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాదక ద్రవ్యాలు స్వీకరించమని చెప్పి ప్రోత్సహించే కానీ అటువంటి వారికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధిస్తామని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఈ చర్యలు మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా కువైట్ యొక్క దృఢమైన వైఖరి మరియు ప్రజల భద్రతను కాపాడటంలో దాని యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుందని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.